ఆహారం తాజాగా వేడిగా ఉన్నప్పుడు తినడం ఆరోగ్యానికి ఎంతో మేలని రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ అన్నారు. డాక్టర్ల సలహాలు సూచనలు పాటిస్తూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం బస్వాపూర్ గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాన్ని కలెక్టర్ మను చౌదరి, డిఎంహెచ్ఓలతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రతి పల్లెలో పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రామ గ్రామానికి దవాఖానాలు ఏర్పాటు చేసిందని, అందులో భాగంగానే బస్వాపూర్లో పల్లె దవాఖానా ప్రారంభించుకున్నామని తెలిపారు. గ్రామంలో జ్వరం బాధితులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారని, ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఇంటిని, ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే దోమలు దరిచేరవని, దీంతో ప్రజలు అనారోగ్యం బారిన పడకుండా ఉంటారని చెప్పారు. పాత టైర్లు, పాత గోళాలలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలన్నారు. పర్యావరణాన్ని రక్షిస్తూ ప్లాస్టిక్కు దూరంగా ఉండాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
ధ్రువం సుముహూర్తమస్య గృహంత సుప్ర చప్పట్లు కొట్టండి. సుముహూర్తమస్య గృహంత అత్యంత శుభలాభదాయ యోగ్యదాయ ఫలసిద్ధిరస్తు.